సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస బ్యాంక్ ఏదైతే ఉందో అందులో బ్యాంకు ఖాతా ఉన్న వారు ప్రతి ఒక్కరూ కూడా మార్పులు అయితే చేసుకునే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. కంపల్సరీ అందరూ కూడా మార్చుకోవాలి. అయితే మీరు చూసుకున్నట్లయితే అతిపెద్ద గ్రామీణ బ్యాంకుల్లో ఒకటిగా telangana grameena bank అవతరించింది. గ్రామీణ బ్యాంకులను పటిష్టపరిచేలా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఒక రాష్ట్రం ఒక గ్రామీణ బ్యాంక్ అనే నినాదంతో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస బ్యాంకు చెందిన తెలంగాణలోని శాఖలని కూడా టీజీబీలో విలీనం అయితే అయ్యాయి. నేటి నుంచి ఈ నిర్ణయం అమల్లోకి అయితే వచ్చింది. ఈ నేపథ్యంలో apgvb ఖాతా కలిగిన తెలంగాణ ప్రాంత కస్టమర్లకు telangana grameena bank కొన్ని మార్గదర్శకాలు అయితే జారీ చేసిందనమాట. apgvb bank ATM కార్డులను మార్చుకోవడానికి మీ ఖాతా కలిగి ఉన్న శాఖల్లో సంప్రదించాలి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడే మన ఇక చెక్ బుక్ కలిగిన apgvb ఖాతాదారులకు కొత్త చెక్ బుక్లు వారి ఇప్పటికే చిరునామాకు అయితే పంపించినట్లు టీజీబీ తెలిపింది. ఒకవేళ పాత చెక్ బుక్లను వినియోగించొద్దని, ఒకవేళ పాత చెక్ బుక్లు ఉంటే ఖాతా కలిగిన శాఖలోకి తిరిగి అప్పగించాల్సి ఉంటుందని చెప్పారు. ఇక ఇదివరకే చెక్ జారీ చేసి ఉంటే మనం చూసుకుంటే సో ఈ విధంగా మనకి ఇదివరకే చెక్ జారీ చేసి ఉంటే 90 రోజుల్లో అవి వరకు చెల్లుబాటు అవుతాయని, కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. apgvb మొబైల్ బ్యాంకింగ్ వినియోగదారులు ప్లే స్టోర్ లేదా యాపిల్ స్టోర్ నుంచి టీజీబీ మొబైల్ యాప్ బ్యాంకింగ్ యాప్ను డౌన్లోడ్ చేసుకుని తిరిగి రిజిస్టర్ చేసుకోవాలని చెప్పారు. ఇంటర్నెట్ బ్యాంకింగ్ వినియోగదారులు మనకి tgbhyderabad.inను సందర్శించి ఇంటర్నెట్ బ్యాంకింగ్ సేవలు కొనసాగించవచ్చన్నారు. ఆర్టీజీఎస్, ఎన్ఈఎఫ్టీ, నెఫ్ట్ లావాదేవీలకు ఉపయోగించే ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా మారిందన్నారు. ఇకపై SBIN0RRDCGBను ఉపయోగించాలని చెప్పారు. ఇక TGB WhatsApp banking and miss call అలర్ట్ల సేవల కోసం మనకు నెంబర్ కూడా విడుదల చేయడం జరిగింది. 9278031313ను సంప్రదించాలన్నారు. ఈ మార్గదర్శకాలు apgvb Telangana ప్రాంత కస్టమర్లకు మాత్రమే వర్తిస్తాయని చెప్పారనమాట. సో ఈ విధంగా తెలంగాణలో ఎవరైతే apgvb బ్యాంక్లో అకౌంట్ ఉందో వారందరికీ కూడా ఇవన్నీ కొత్తగా మార్చుకోవాలన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.